ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే మొదటి అడుగు సరైన పాఠశాల ఎంపిక. ఆ సరైన ఎంపికే మా తెలంగాణ మోడల్ స్కూల్. మా పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్య అందించబడుతుంది. మా స్కూల్లో అర్హత గల అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు విద్యార్థులకు పటిష్టమైన విద్యా పునాదిని వేస్తారు. ఈ రోజుల్లో విద్య పుస్తకాలకే పరిమితం కాదు. అందుకే మా స్కూల్లో డిజిటల్ క్లాస్ రూమ్స్, కంప్యూటర్ విద్య మరియు అత్యాధునిక సైన్స్ ల్యాబ్స్ ఉన్నాయి. విద్యతో పాటు శారీరక దృఢత్వం కూడా అవసరం. అందుకే మా విద్యార్థులకు వివిధ క్రీడల్లో శిక్షణ కూడా అందిస్తున్నాం. మా మోడల్ స్కూల్ విద్యార్థులు ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకులు, పదవ తరగతి విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ట్రిపుల్ IT సీట్లు మరియు ఎక్కువ ఎన్ఎంఎస్ స్కాలర్షిప్లు సాధిస్తారు.
మొదటిసారిగా జగిత్యాల జిల్లా నుంచి అశ్విని సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఆ, ఇక ముందు కూడా ఇక పిల్లలను ఎక్కువ ఎక్కువ విద్యార్థులు నమోదు చేసుకొని ఆ, ఇంకా జిల్లా నుంచి ఎక్కువ ప్రాతినిధ్యం వచ్చే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే మొదటి అడుగు సరైన పాఠశాల ఎంపిక.